అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు రామాయణంలోని కిష్కింధకాండలోని ఒక భాగం. హనుమంతుడు లంకకు వెళ్లేందుకు, సముద్రం దాటేందుకు జాంబవంతుడు హనుమంతుడిని ఎలా ప్రేరేపిస్తున్నాడో ఇప్పుడు చెప్పబోయి ఈ కథలో విందాం. హనుమంతునికి నమస్కారం చేసుకుంటూ ఈ కథను ప్రారంభిద్దామా? జాంబవంతుడు హనుమంతుడిని ప్రేరేపిస్తూ, ఉత్సాహపరుస్తూ అతని జన్మ వృత్తాంతం బల పరాక్రమంగా వివరించాడు. ఆంజనేయ, నీవు గరుత్మంతుడి అంత బలాక్రమములు కలవి. ఆకాశగమనమున శక్తిగా ఎగరగలే శక్తి గలవాడువు. నీ భుజబలం గరుత్మంతుని రెక్కల బలం వలె తిరుగులేనిది. బలము, ప్రజ్ఞ, తేజస్సు, ధైర్య సాహసములలో సకల ప్రాణులలో నీవు శ్రేష్ఠుడివి. ఈ సముద్రం దాటడం నీకు తేలికైన పని. నీ శక్తి సామర్థ్యాలు ఎవరైనా గుర్తు చేస్తే కానీ నీకు గుర్తుకు రావు. అందుకే నీ జన్మ వృత్తాంతం బల పరాక్రములు గుర్తు చేస్తాను, విను. అప్సరసల్లో శ్రేష్ఠరాలైన పుంజిక స్థల శాపవనవాస వానరుల ప్రభువు కుంజరునకు కూతురుగా జన్మించింది. అంజన అనే పేరుగల ఆమె కామరూపిణి అయిన వానర స్త్రీ. కేసరి అనే వానర రాజుకి పత్ని అయింది. అంజన వానర స్త్రీ అయినప్పటికీ సర్వాంగ సుందరి. కామరూపిణి అయిన అంజనాదేవి ఒకరోజు చక్కని యవ్వన శోభలు గల మానవ స్త్రీ రూపం దాల్చి పర్వత శిఖరంపై గల వనములలో విహరిస్తూ ఉంటుంది. వాయు రూపంలో విహరిస్తున్న వాయుదేవుడు ఆమెను చూసి మోహితుడైనాడు. మనోహరమైన సుగంధ పరిమళ పవనంగా గాలి వీస్తూ ఉంది. ఆమె చుట్టుముట్టి కౌగిలించుకున్నాడు. అంజన తన ఎవరో కౌగిలించుకున్న భావన కలిగి దిగ్భ్రాంతిలో గురైంది. అంజనాదేవి కోపంగా, నేను ప్రతివతను, ఎవరు నన్ను అదృశ్యంగా కౌగిలించుకున్నది? నా సౌశీల్యం భంగపరచడానికి ప్రయత్నం చేసింది ఎవరు? నా శాపానికి గురి కాకముందే చెప్పండి అని గట్టిగా అరుస్తుంది. వాయుదేవుడు భయపడి, సుందరి, నిన్ను ఏమీ బాధింపను. నేను వాయురూపంలోనే నిన్ను కౌగిలించుకున్నాను. అది మానసికంగా పొందడానికి మాత్రమే. పూజ్యురాలైన నీవు ఎటువంటి కలంకం రాదు నీకు. ఒక దైవకార్యం నిమిత్తం ఇలా జరిగింది. నీకు మహాపరాక్రమశాలి, బుద్ధి సంపన్నుడు, తేజస్వి అయిన కుమారుడు జన్మిస్తాడు. అతను ఆకాశంలో ఎగురుటకు, సముద్రాన్ని దాటుటకు నా అంతటి వాడై వాయువేగ గమనశక్తి కాలవాడు అవుతాడు అని పలికి వాయుదేవుడు వెళ్ళిపోతాడు. అంజనాదేవి మనసు కుదుటపడి సంతృష్టురాలైంది.
కొంతకాలానికి అంజనాదేవి వానర శ్రేష్ఠుడైన హనుమంతుణ్ణి జన్మించింది. అంటే నీకు జన్మనిచ్చింది. వాయుదేవుని వరప్రసాదంగా వాయుసుతుడివి, తండ్రి కేసరి కావున కేసరినందుడివి అయ్యావు. అంజనాదేవికి జన్మించడం వల్ల anjaneyudu అయ్యావు. నీ నామధేయం anjaneyude అయ్యింది. బాల్యదశలో నీవు ఉదయించుచున్న సూర్యుని మధుర ఫలమని భావించి అందుకోవడానికి ఆకాశంలో ఎగిరి వందల యోజనాల దూరంలో ఉన్న సూర్యుని చేరబోయావు. సూర్యకిరణాల వేడికి నీ శరీరము ఎంతగానో కమిలిపోయింది. నీకు రవ్వంత బాధ కూడా కలగలేదు. కానీ ఇంద్రుడు నీవు సూర్యుణ్ణి మింగివేశావేమో అని భయపడి వజ్రాయుధం నీపై ప్రయోగించాడు. వజ్రాయుధ దెబ్బకు నీవు పర్వత శిఖరమునపై పడిపోగా కోమలమైన నీ దవడ దెబ్బతిన్నాయి. అప్పటి నుండి నీవు హనుమంతుడు అనే పేరుతో ప్రసిద్ధికెక్కావు. గాయపడి దెబ్బతిన్న నిన్ను చూసి వాయుదేవుడు బాగా బాధపడి కోపం చెందాడు. ముల్లోకాలలో గాలిని స్తంభించేవాడు. ముల్లోకాలలో ప్రాణులు, ప్రకృతి జీవాధారమైన ప్రాణవాయువు లేక నశించసాగాయి. బ్రహ్మాది దేవతలు వెంటనే వచ్చి నీకు స్పృహ తెప్పించి వాయుదేవుణ్ణి శాంతపరిచి ప్రాణవాయువు లభించేటట్లు చేస్తారు. బ్రహ్మదేవుడు నీకు ఏ ఆయుధం చేతనే గాయపరిచారో ఆ ఆయుధ చేత నీకు మరణం గాని లేకుండా వరం కూడా ఇచ్చాడు. ఇంద్రుడు స్వచ్ఛంద మరణం ప్రాప్తించినట్లు వరం ఇస్తాడు. సకల దేవతలు తమ తమ శక్తులు నీకు ప్రాప్తించేటట్లు వరం కూడా ఇచ్చారు. మహాబల సంపన్నుడివై నిన్ను చూసి వాయుదేవుడు సంతోషం పొందాడు. నీవు అనిమాది అష్టసిద్ధులు పొందావు. సూక్ష్మరూపం నుంచి విశాల రూపం వరకు నీవు దాల్చగలవు. బాల్యంలో నీవు చేసే అల్లరి భరించలేక మునులు నీ శక్తులు, బల పరాక్రమములు నీకు గుర్తు లేకుండా చేశారు. ఎవరైనా నీ శక్తియుక్తుల గురించి నీకు గుర్తు చేస్తే తప్ప గుర్తుకురావు. మహావీరా, ఈ 100 యోజనాల దూరం అవలీలగా దాటి లంకకు చేరి సీతామాత జాడ కనుక్కొని రాగలవు. మేమందరము నీ విశాల అద్భుత రూప బల పరాక్రమములు చూడబోతున్నాము మారుతి. వామనావతారంలో శ్రీ మహావిష్ణు తన పాదములతో ముల్లోకాలు ఆక్రమించిన రీతిలో నీవు విజృంభించు అని పలకగా అంగదాది వానరులందరూ జై హనుమ, జై జై హనుమ అంటూ కలతలాల ధ్వనులు చేస్తూ ప్రశంసించసాగారు. హనుమంతునికి తన బల పరాక్రమములు, ఆకాశగమనమున శక్తి సామర్థ్యాలుపై గట్టి విశ్వాసం ఏర్పడింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ తన విశాల అద్భుత రూపాన్ని దాల్చాడు. వానరులందరూ జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ శబ్దం చేశారు. మారుతి విశాల రూపం చూసి పరమానందభరితులై కేరింతలు కొట్టారు. విశాల రూపుడైన హనుమంతుడు జాంబవంతులకు నమస్కరించి, మీ మాటలతో ప్రోత్సాహంతో నా శక్తి సామర్థ్యాలు తెలిసాయి. నేను సూర్యుడితో సమానంగా ప్రయాణం చేసి ఆయన వద్ద విద్యాభ్యాసం చేసిన వాడిని. నేను లంకను చేరి సీతాదేవిని తప్పక దర్శిస్తాను. అవసరమైతే లంకను పెకిలించి మరీ తీసుకువస్తాను. మీరందరూ ఇక్కడే వేచి ఉండండి. రామకార్యం పూర్తి చేసి విజయుడై రమ్మని ఆశీర్వదించండి అని హనుమంతుడు కోరుతాడు. జాంబవంతుడు ఆశీర్వదిస్తూ, నాయనా కేసరినందన, వాయువరప్రసాది మహావీర హనుమంత, మేమందరము హృదయపూర్వకంగా మా శుభాశిస్సులు నీకు అందిస్తున్నాము. మేము నీ నామస్మరణ చేస్తూ ఇక్కడ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాము. సముద్రం లఘించి రామకార్యం సఫలం చేసుకుని దిగ్విజయుడై రమ్మని ఆశీర్వదించారు. విశాలకారకుడైన హనుమంతుడు చుట్టూ చూసి వానరులతో, నేను కాలుమోపి ఎగిరినప్పుడు నా పాదపు బలాన్ని ఈ భూమి తట్టుకోలేదు. అందుకని మహేంద్రగిరి శిఖరంపై బలంగా కాలుమోపి ఎగురుతాను. 100 యోజనాల దూరం లగించుటకు పూనుకున్నప్పుడు ఈ గిరి శిఖరములే నా పాదాల ఒత్తిడి భరించగలవు అని మహేంద్రగిరి శిఖరంపైకి చేరాడు. కింద చూస్తే సముద్ర తీరం నుండి అంగద జాంబవాదులు వానరులు విస్మయ ఆశ్చర్యాలతో చూస్తున్నారు. అందరి నోట రామ హనుమ నామస్మరణ జరుగుతూ ఉంది. గిరిశిఖరంపై ఉన్న హనుమంతుడు లంకను చేరడానికి సిద్ధులు చారుణులుగా ప్రయాణించే ఆకాశ మార్గం వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. మనసారా జై శ్రీరామని గట్టిగా పిలుస్తూ ఒక్కసారిగా గాలిలో ఎగిరాడు. సిద్ధచారుణులు ఆకాశ మార్గం చేరుకున్నారు. మహేంద్రగిరి హనుమంతుడు పాదాల ఒత్తిడికి కంపించిపోయింది. మహావృక్షాలు కూడా ఊగిపోయాయి. పక్షులు ఎగిరిపోయాయి. పర్వతంపై నివసించే ప్రాణులు మునులు భయభ్రాంతులై పర్వతం వదిలి వెళ్ళిపోయారు. శిలల ఒత్తిడికి దాటిన మహాసర్పాలు కూడా నలిగిపోయాయి. పర్వత శిలలు పగిలి రాలి కిందపడసాగాయి. ఆకాశం చేరిన హనుమంతుడు తన మెడను శిరస్సును నిటారుగా ఉంచి ముందుకి ప్రయాణించసాగాడు. ఇలా కిష్కింధకాండలోని ఆ యొక్క హనుమంతుడు లంకకు వెళ్ళటం జరిగింది. హనుమంతుడు లంకకు చేరాక లంకలో అడుగు పెడుతూనే తనను ఎవరూ కనిపించకూడదని చిన్నగా మారిపోయి ఆ వనంలో తిరగసాగాడు. ఒక్కసారిగా తనని ఎవరో గట్టిగా పట్టుకున్నట్లు అనిపించింది. తల పైకెత్తి చూశాడు. ఎవరో అని చూడగా లంకిని కళ్ళలోనే కప్పి వనంలో తిరుగుతున్నాడు అంటూ గద్దించింది. అప్పుడు హనుమంతుడు, అమ్మా, నేను ఒక కోతిని, ఏదో వనం బాగుంది కదా చూసిపోదామని వచ్చాను అంటాడు హనుమ. హనుమ చెప్పింది వినిపించుకోకుండా ఈ లంకలో ప్రవేశించిన నీకు ఆయువు మూడింది అంటూ పిడికిలి బిగించి గట్టిగా ఒక గుద్దు గుద్దింది లంకిని. ఆ పిడికిలి పోటుకు హనుమ అంతటి వాడే కళ్ళు బైర్లు కమ్మాయి. మరి ఇక లాభం లేదని లేచి తను కూడా పిడికిలితో లంకిని తల మీద ఒక్క దెబ్బ వేశాడు. దానితో లంకిని నేలకు ఒరుగుతూ, మునుపు బ్రహ్మ నాకు చెప్పిన ప్రకారం నన్ను పడగొట్టిన నువ్వు హనుమంతుడివే. ఇప్పటి నుండి లంకకు వినాశనం కలుగుతుంది. ఓ వీరా, నీకు జయం కలుగుకాక అంటూ ప్రాణం విడిచింది లంకిని. ఒక్క నిమిషం లంకిని జాలిగా చూసి లంకలోకి సాగిపోయాడు హనుమంతుడు. అలా లంకలో ప్రవేశించిన హనుమంతుడు ఒక్కసారిగా లంకలోని వనములను, ఇంద్ర భవనాలను మించి చూడ చక్కగా ఉన్నటువంటి భవనాలను తిలకించి ఆ అందాలకు రావణుని మనసులో అభినందించాడు. కానీ వెంటనే తన కర్తవ్యం గుర్తుకు వచ్చి రావణ మందిరంలో అణువణువా సీతమ్మను వెతకసాగాడు. ఎక్కడ సీతమ్మ జాడ కనిపించలేదు. అంతటి సీతమ్మను కనిపెట్టలేక పోయానని ఆవేదనతో ప్రాయోపవేశం చేద్దామని తలిచాడు. ఎదురుగా అశోకవనం కనిపించింది. ఆఖరిసారిగా అందులో చూద్దామని ప్రవేశించి ఒక్కొక్క చెట్టుపై నక్కి నక్కి చూడసాగాడు హనుమంతుడు. అందులో శింశుపావృక్షం కింద గట్టున నారచీరలతో, దువ్వని జుట్టుతో, బాధతో ఉపసించిన నీరసించిన శరీరంతో, ఒక ధైర్యం లేని ముఖంతో నమస్కరించాలని అనిపించేంతగా ఒక వనిత కనిపించడంతో ఖచ్చితంగా ఆమె సీతాదేవి అయి ఉంటుంది అని అనుకుంటాడు. ఆమె చుట్టూరా రాక్షస వనితలు కూడా ఉన్నారు. ఆవిడను ఎలా పలకరించాలో అర్థం కాలేదు హనుమకు. ఇంతలో రావణుడు తన పరివారంతో కలిసి అడవి ఆవిడ ఉన్న చోటికి వస్తాడు. రాముడు ఎప్పుడో ఆ అడవిలో చచ్చిపోయి ఉంటాడు. మర్యాదగా తనని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉండు అని 6 నెలల సమయం ఇస్తున్నానని, లేనిచో ఆ రాక్షస వనితలకు ఆహారం అయ్యేదవని బెదిరిస్తాడు. అందుకు సీతమ్మ బెదరకుండా ఒక గడ్డిపోచను రావణ వైపు చూసి పట్టుకొని, నీవు ఈ గడ్డిపోచతో సమానం అన్న విధంగా చెబుతుంది. నన్ను వెతుక్కుంటూ నా రాముడు వస్తాడు. నీ ఆయువు మూడింది కాబట్టి నన్ను ఎత్తుకు వచ్చి ఆయనతో వైరం పెట్టుకున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నన్ను ఆయనకు అప్పగించి శరణు వేడు. నిన్ను నా రాముడు తప్పకుండా క్షమిస్తాడు అని పలికింది సీతాదేవి. కానీ చేటుకాలం వచ్చినప్పుడు ఎదుటివాడు చెప్పేది మంచి తలకి ఎక్కదు కదా. అలాగే రావణుడికి కూడా సీతమ్మ చెప్పిన మాట ఎక్కలేదు. వినిపించుకోకుండా కోపంతో రాక్షస వనితలతో సీతమ్మను హింస పెట్టండి అని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. రావణుడు అటు వెళ్ళడం ఆలస్యం, రాక్షస వనితలు సీతమ్మను మాటలతో హింసించడం మొదలుపెట్టారు. వారిలో మంచిది సీతమ్మ పట్ల జాలి కలిగింది ఉన్నది త్రిజట అన్న రాక్షసి వనిత మిగిలిన వారితో తనకు ఒక కల వచ్చిందని, అందులో ఈమె భర్త రాముడు రావణుడిని చంపేశాడని, ఈవిడను తీసుకువెళ్ళుటకు కనిపించిందని, మనమందరం ఈమెను శరణు వేడుకోద్దాం అని చెప్పడంతో అందరూ భయం భయంగా సీతమ్మను వాళ్ళనేమీ చేయవద్దని శరణు వేడుకున్నారు. ఆ రాత్రి సమయాన రాక్షస వనితలు నిద్రపోయిన తర్వాత సీతమ్మ తన దుస్థితితో బాధపడుతూ వాలుజట మెడకు ఉరిపెట్టుకోబోతుండగా ఇదంతా చూస్తున్న హనుమకు ఏం చేయాలో, ఆవిడను ఎలా ఆపాలో తెలియకుండా ఆమెతో ఎలా మాట్లాడాలో అర్థం కాక చిన్నగా రామచరితను గానం చేశాడు. ఉరిపెట్టుకోబోతున్న సీతమ్మ ఓ కింత ఆశ్చర్యంతో గానం వచ్చిన దిశగా తలపైకి ఎత్తి చూసింది. సీతమ్మ తల్లి చూడగానే హనుమ చెట్టుపై నుంచి దూకి సీతమ్మ ఎదురుగా నిల్చుకొని హనుమంతి ఆకారం చూసి సీతమ్మ ఆశ్చర్యంగా, నీవు ఎవరవు, రామగానం ఎందుకు చేస్తున్నావు అని అడిగింది. అప్పుడు హనుమ వినయంగా చేతులు జోడించి, నన్ను anjaneyudu అంటారమ్మా, నీ కొరకే ఈ గానం తల్లి. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన రామలక్ష్మణులకు మా ప్రభు సుగ్రీవులకు మైత్రి కుదిరిందమ్మా. మా ప్రభు ఆజ్ఞ మేరకు మా వానరులందరము నిన్ను వెతకటానికి తలా ఒక దిక్కుకు వచ్చాము. నీకై రాముడు శోక సముద్రంలో మినిగి ఉన్నాడు అని చెప్పగా అంతా విన్న సీతమ్మ ఒక పక్కన సంతోషం, మరో పక్క బాధతో ఉండిపోయింది. ఆమె బాధను చూడలేక, తల్లి, నిన్ను నా భుజముల పైకి ఎక్కించుకుని రామయ్య వద్దకు తీసుకుని వెళ్తాను అని అన్న హనుమను చూసి, ఓయి, నీ వానర బుద్ధి పోనించుకోవు కదా, నువ్వు చూస్తే ఇంత చిన్నగా ఉన్నావు, నన్ను నీ భుజాలపై మోస్తావా? నన్ను తీసుకుని వెళ్తూ పట్టుదప్పి సముద్ర మధ్యంలో పడవేస్తావేమో అని సీతమ్మ అనడంతో హనుమంతుడు చిన్నబుచ్చుకొని తన కాయాన్ని మందర పర్వతమంత ఎత్తుకు పెంచాడు. అమ్మా, ఇప్పుడు నీ భయం అక్కర్లేదు కదా తల్లి, నిన్ను భద్రంగా రాముని వద్దకు చేరుస్తాను అంటూ అంటున్న హనుమను చూసి ఆనందంతో సీతమ్మ, నీవు అంతటి పెద్ద సముద్రం దాటి వచ్చినప్పుడే నీ బలం తెలిసిందయ్యా, కానీ నేను నా రాముని తప్ప వేరొకరిని స్మరించను. నా రాముడు వచ్చి రావణ సంహారం చేసి నన్ను తీసుకువెళ్తేనే నాకు నా రామునికి కీర్తి గౌరవము అని చెప్తుంది. సరే తల్లి, నీ మాటలు నువ్వు రామయ్యకు తగిన భార్యవని తెలుపుతున్నాయమ్మా, నీవు కోరినట్లుగానే త్వరలోనే జరుగుతుంది అని రాముడు తనను పిలిచి సీతమ్మకు తన గుర్తుగా ఇమ్మని ఇచ్చిన అంగుళీకము సీతమ్మకు ఇస్తూ, ఇది రామయ్య నీకు ఇవ్వమన్నాడమ్మా, అలాగే నీవు రామయ్యను గుర్తుపట్టగల ఆనవాళ్ళు ఏదైనా ఇస్తే రామునికి ఇస్తాను తల్లి అని అంటాడు హనుమంతుడు. అప్పుడు సీతమ్మ గట్టి స్వరంతో నీకు ఒక సంఘటన చెబుతాను. ఒకనాడు చిత్రకూట పర్వతం దగ్గరలో ఒక గట్టుపై నా నాథుడితో కూర్చొని ఉన్నప్పుడు ఒక కాకి నన్ను చికాకు పెడుతుంటే చూడలేక దానిపై బ్రహ్మాస్త్రం వదిలినాడయ్యా రాముడు. అప్పుడు ఆ కాకి ముల్లోకాలు తిరిగి మళ్ళీ నా రాముని వద్దకే వచ్చి శరణు వేడింది. శరణాగత వచ్చులైన రాముడు తనను విడిచి బాణం వ్యర్థం చేయడం కుదరదు కనుక దానిని కుడి కన్నుపై ప్రయోగించటంతో దాని కన్ను లొట్టపోయింది అని చెప్పి, నీ సన్నిధిలో ఉండగా నన్ను బాధించిన ఒక చిన్న కాకి మీదనే బ్రహ్మాస్త్రం ప్రయోగించావే, నీ వద్ద నుండి ఎత్తుకు వచ్చిన ఈ రాక్షసుని ఎందుకు ఉపేక్షిస్తున్నావని అశ్రునయనాలతో రామునికి విన్నవించగా కోరింది సీతమ్మ. సీతమ్మ మాటలు విని నీవు దూరమైనందుకు రాముడు అనుక్షణం కుమిలిపోతున్నాడు తల్లి. రాముని దుఃఖం చూసి లక్ష్మణుడు కూడా దుఃఖిస్తున్నాడు. ఇంతవరకు నీ జాడ తెలియకుండా ఊరుకున్నారు. మా అందరి అదృష్టం వల్ల నీవు కనిపించావమ్మా. నేను వెళ్ళి ఈ శుభవార్తను చెప్పడంతో రాముడు రావణ్ను వధించి నిన్ను గౌరవంగా అయోధ్యకు తీసుకువెళ్తాడు. ఇక నీవు దుఃఖించవలసిన అవసరం లేదు తల్లి. రామునికి నీ ఆనవాళ్ళు ఏదైనా ఇవ్వమ్మా అంటూ స్వంతాన వచములు పలికాడు హనుమంతుడు. అప్పుడు సీతమ్మ, నీ మాటలు నాకు ఎంతో ధైర్యాన్ని కలిగించిందయ్యా. రామునికి నమస్కారములు చెప్పు. నా మరిది లక్ష్మణుడుకు కుశలం అడిగానని చెప్పు. సుగ్రీవును అతని మంత్రుల్ని కుశలం అడిగినట్లు చెప్పు. రామునితో తనకు ఒక్క నెల మాత్రమే గడువు అని చెప్పు. ఈ నెల లోపల తనను బంధించి అవమానపరిచిన రాముణ్ణి సంహరించి తనను గౌరవంగా తీసుకువెళ్ళవలసిందిగా, లేకుంటే తను జీవించను అని చెప్పు అని కన్నీటితో సందేశం తెలిపింది సీతమ్మ తల్లి. ఆపై తన గుర్తుగా రామునికి ఇమ్మమని చూడామణిని కూడా ఇచ్చింది. చూడామణిని అందుకున్న హనుమంతుడు తన తిరుగు ప్రయాణం గురించి ఆలోచించాడు. ఇలా హనుమంతుడు రామయ్య కోసం సీతమ్మ జాడ కనుక్కొని రామయ్యను తీసుకువెళ్ళటానికి తిరుగు ప్రయాణము చేస్తాడు. ఇంతవరకు ఈ లంకా ప్రవేశాన్ని విన్నవారందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఇంతవరకు ఈ యొక్క కథను విన్నవారికి అందరికీ ఆ హనుమంతుని ఆశీస్సులు దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.